కళ్యాణ్ గాడి ఉచ్చులో పడ్డ ప్రేమ ఆల్రెడీ ఒకసారి తప్పటడుగు వేసింది. అతని మాయమాటల్ని నమ్మి తెల్లారితే పెళ్లి అనగా పీటలపై నుంచి లేచిపోయి వెళ్లిపోయింది. ఇప్పుడు మళ్లీ అదే తప్పటడుగు పడబోతూ ఉండగా కఠిన నిర్ణయం తీసుకునే సమయం వచ్చింది. ఏమైంది ప్రేమ? ఎందుకలా భయపడుతున్నావు? ఎవరు నిన్ను భయపెడుతున్నారు? నీ సమస్య ఏంటో నాకు చెప్పు, నేను పరిష్కరిస్తాను అని ధీరజ్ ఎన్ని విధాలుగా అడిగినా నిజం చెప్పదు ప్రేమ. అయితే రేపటి ఎపిసోడ్లో కథ ఎలా ఉండొచ్చంటే, కళ్యాణ్ ట్రాప్లో పడిపోయింది ప్రేమ. గతంలో చేసిన తప్పుకు నేడు శిక్షను అనుభవిస్తుంది. ఎవ్వరికీ చెప్పుకోలేని బాధను తనలో తానే అనుభవిస్తూ నరకం చూస్తుంది. ధీరజ్ ఎంత అడిగినా కూడా కళ్యాణ్ వేధింపుల గురించి చెప్పకుండా వీలైతే విజయశాంతిలా ఫైట్ చేస్తుంది, లేకపోతే మూలన కూర్చుని ఏడుస్తూ ఉంటుంది ప్రేమ. అయితే ప్రేమకు కళ్యాణ్ హోటల్ గదిలో తనతో చనువుగా ఉన్న ఫోటోలను పంపించి బ్లాక్మెయిల్ చేస్తుంటాడు. అయితే ప్రేమ కళ్యాణ్ గాడిపై తిరగబడి చావ బాధేస్తుంది. దాంతో ఇది ఇలాగైతే దారిలోకి రాదని, గంటలో నీ అంతట నువ్వే వచ్చి నాకు లొంగకపోతే ధీరజ్ నువ్వు ప్రేమ పెళ్లి చేసుకున్నారని అందర్నీ నమ్మిస్తున్నారు కదా, అసలు మీ పెళ్లి ఎలా జరిగిందో వెళ్లి మీ మామయ్య రామరాజుతో చెప్పేస్తాను అని బెదిరిస్తాడు. అదే జరిగితే మామయ్య అత్తయ్యని క్షమించడు. నర్మదక్క కూడా దోషిగా నిలబడాలి. దానికొక్కటే పరిష్కారం, ఆ కళ్యాణిగాడి దగ్గరికెళ్లి లొంగిపోవడమే అని అతని దగ్గరికి వెళ్లిపోయింది ప్రేమ. అయితే సోమవారం నాటి ఎపిసోడ్లో ఏం జరగొచ్చంటే, కళ్యాణ్ దగ్గరకు ప్రేమ వెళుతుంది. ప్రేమపై చేతులు వేసి లొంగదీసుకునే ప్రయత్నం చేస్తాడు. దాంతో ప్రేమ విజయశాంతిలా విజృంభించి ఆ కళ్యాణ్ గాడిని పొడిచి పారేస్తుంది. అంటే వాణ్ణి చంపబోతుందన్నమాట. అయితే ప్రేమ ప్రమాదంలో ఉందనే విషయం ధీరజ్కి తెలియడంతో ఆమెను వెతుక్కుంటూ వస్తాడు. కరెక్ట్గా అదే టైంకి ప్రేమ కళ్యాణ్ గాడిని పొడిచేయడంతో ఆమెను కాపాడడం కోసం ధీరజ్ ఆ నేరాన్ని తనపై వేసుకుని అలవాటైన పద్ధతిలో అందరి ముందు ఎప్పట్లాగే దోషిగా నిలబడొచ్చు. దాదాపు ఇదే జరగొచ్చు. తన మాన ప్రాణాలతో పాటు కుటుంబ బంధాలను నిలబెట్టుకోవడం కోసం ప్రేమ కళ్యాణ్ గాడి ప్రాణాలు తీసేయాలనుకుంటుంది. అయితే ప్రాణం ఆమె తీయొచ్చు, కానీ నేరం ధీరజ్ పై పడొచ్చు. లేదు అంటే ప్రేమను కాపాడే ప్రయత్నంలో ధీరజ్ ఆ కళ్యాణ్ని చంపేయొచ్చు. రెండో దానికంటే మొదటి దానికే ఎక్కువ అవకాశం ఉంది. కళ్యాణ్ చావనైనా చావొచ్చు, లేదంటే గాయాల పాలై హాస్పిటల్ పాలవచ్చు. అతన్ని చంపే ప్రయత్నం చేసినందుకు ధీరజ్ జైలు పాలు కూడా కావచ్చు. మొత్తానికైతే కళ్యాణ్ గాడి రక్తం కళ్లచూడడం మాత్రం ఖాయం. అసలు వీళ్ల కథ ఇంతవరకు రావడానికి జరిగిన కథేంటో చూద్దాం. గతంలో ప్రేమకు మాయమాటలు చెప్పి ఆమె వెంటపడ్డాడు. కళ్యాణ్ గురించి తెలిసిన ధీరజ్ వాడు మంచోడు కాదు, వాణ్ణి నమ్మొద్దు అని చాలాసార్లు చెప్పాడు. అయితే అప్పట్లో ధీరజ్ అంటే ప్రేమకు అస్సలు పడేది కాదు. నువ్వు నాకు చెప్పేదేంటి అంటూ వీరత్వాన్ని చూపించి కళ్యాణ్ గాడి మాయలో పడింది. అయితే కళ్యాణ్ ప్రేమను ప్రేమ పేరుతో మోసం చేసి ఆమె దగ్గర్నుంచి డబ్బు నగలు కాజేసి ఆమెను అమ్మేయడానికి ప్లాన్ వేస్తాడు. అయితే ప్రేమ కళ్యాణ్ని ప్రేమించింది, కాని తనని కని పెంచిన అమ్మా నాన్న అత్తల కంటే ఎవ్వరూ ఎక్కువ కాదని వాళ్లు చూసిన పెళ్లి సంబంధానికే ఓకే చేసి పెళ్లికి సిద్ధమైంది. ఇక తెల్లార్తే పెళ్లి అనగా కళ్యాణ్గాడు ప్రేమ ఇంట్లోకి ప్రవేశించి నువ్వు నాతో రాకపోతే చచ్చిపోతాను అంటూ కత్తితో పొడుచుకోబోతాడు. ఎంతైనా నమ్మిన ప్రేమికుడు కదా, వాడు నయవంచన చేస్తాడని తెలియక వాడి కన్నీళ్లకు కట్టుకథలకు లొంగిపోయి ప్రేమ తెల్లారితే పెళ్లి అనగా కళ్యాణ్ గాడితో లేచిపోతుంది. సరిగ్గా అదే టైంలో ధీరజ్, వేదవతి, నర్మద పూజ చేయించడానికి ఓ గుడికెళతారు. అక్కడే ఓ హోటల్లో దిగుతారు. సరిగ్గా అదే హోటల్కి ప్రేమను తీసుకొస్తాడు కళ్యాణ్. ఆ టైంలో కళ్యాణిగడి బండారం బయటపడుతుంది. ప్రేమ దగ్గరకొచ్చి ఆమె వాష్రూమ్కి వెళ్లొచ్చేలోపు ఆమె నగల్ని డబ్బుల్ని బ్యాగులో సర్దిస్తాడు కళ్యాణ్. అది గమనించిన ప్రేమ వాడు తనను డబ్బు కోసమే ట్రాప్ చేశాడని తెలుసుకుంటుంది. ఆ నగల బ్యాగ్ను లాక్కునే ప్రయత్నంలో ప్రేమను కొట్టి బంధిస్తాడు కళ్యాణ్. అంతేకాకుండా ఆమెను వ్యభిచారం కేసులో పోలీసులకు అప్పగించాలని కుట్ర చేస్తాడు. నగల బ్యాగ్ తీసుకుని కళ్యాణ్ పారిపోతూ ఉంటే ధీరజ్ కంటపడతాడు. వాణ్ణి పట్టుకుని నాలుగు తగిలించేసరికి నిజాలన్నీ కక్కేసి ప్రేమను వ్యభిచారం కేసులో ఇరికిస్తున్నాను, పోలీసులొస్తున్నారు అనంటాడు. దాంతో ఆ విషయాన్ని వేదవతి, నర్మదలకు చెప్తాడు ధీరజ్. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో పోలీసుల నుంచి ప్రేమను కాపాడ్డానికి ధీరజ్కి ఇష్టం లేకపోయినా కూడా బలవంతంగా తాళి కట్టిస్తుంది వేదవతి. వాళ్లు ప్రేమించి పెళ్లి చేసుకున్నారని అందర్నీ నమ్మిస్తుంది. దాంతో ప్రేమను పీటలపై నుంచి లేపుకెళ్లింది ధీరజ్ అనే అటు రామరాజు ఇటు భద్రావతి ఫ్యామిలీ నమ్ముతారు. ప్రేమ జీవితాన్ని కాపాడ్డానికి తల్లి మాట కాదనలేక ఆ నిందను తనపై వేసుకుని ప్రేమకు భర్తగా మారాడు ధీరజ్. అప్పట్నుంచి ఈ నిజం ధీరజ్, ప్రేమ, వేదవతి, నర్మదల మధ్య ఉంది.